ప్రభునామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 9 నుంచి 24 వరకు ఉన్న వచన భాగాల ద్వారా దేవుడు మనతో మాట్లాడే సంగతులు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ముందుగా 9వ వచనం, సీమోను ఒక మనుషుడు లోగడ ఆ పట్టణంలో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరుచుచుండెను. ఇక్కడ సీమోనను అంటే ఇతన్ని బైబిల్ భాషలో భక్తులు అందరూ ఏమన్నారంటే గారడీ సీమోను అని అన్నారు. గారడీ సీమోను ఇతని పేరు. అయితే ఇతడు సమరయ పట్టణ నివాసి, సమరయుల పట్టణపు వాసి, అంటే అన్యజనులు, దేవుణ్ణి ఎరగనివారు. వీరిలో ఉంటున్న ఈ వ్యక్తి తాను గొప్పవాడనని కొన్ని గారడీలు నేర్చుకుని ఆ గారడీలను ప్రజల ముందు ప్రదర్శిస్తూ ప్రజల్ని నమ్మించే ప్రయత్నంలో సఫలమయ్యాడు కొంతకాలం. ప్రజలు కూడా తమకు తెలియని దాని మీద లక్ష్యముంచి వారు చేస్తున్నది అంటే గారడీ సీమోను చేస్తున్నవి నిజమనుకుని నమ్మి గారడీ సీమోనే గొప్పవాడని విశ్వసిస్తున్న కాలం అది. ఈ కాలంలో మరి సమరయ జనులు కొద్దివారు మొదలుకొని గొప్పవారి మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనిచు అతని మీద లక్ష్య పెట్టారు. కొద్దివారు కాదు, అలాగే గొప్పవారు, చిన్నవారని మరి అధములని అధికులని ఏ భేదం లేకుండా అందరూ కూడా మరి అతని మీద లక్ష్యం ఉంచారు అని ఇక్కడ రాయబడింది. అయితే ఇలాంటి సమయంలోనే చెదిరిపోయిన సంఘం సువార్త ప్రకటిస్తుంది. ఈ క్రమంలో సంఘం చెదిరిపోయింది. ఈ చెదిరిపోయిన సంఘంలో ఉన్న మరి ఫిలిప్పు గారు కూడా సువార్త ప్రకటిస్తూ ఆయా ప్రాంతాలకి తిరుగుతున్న సమయం అది. ఇప్పుడు ఫిలిప్పు సమరయ ప్రాంతానికి వెళ్ళి సమరయులకు దేవుని వాక్యం చెప్పడం ప్రారంభించాడు. సమరయులకు దేవుని వాక్యం చెబుతున్నప్పుడు అనేకులు ఆయన్ని నమ్మరు, అనేకులు ఆయన నమ్మరు. అలాగే సీమోన్ అంటే గారడీ సీమోన్ కూడా నమ్మాడు. చూడండి 12-13లో, అయితే ఫిలిప్పు దేవుని సువార్త, దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మం పొందిరి. అప్పుడు సీమోను కూడా నమ్మి బాప్తిస్మం పొంది ఫిలిప్పును ఎడబాయకుండి సూచక క్రియలను గొప్ప అద్భుతములను జరుగుట చూచి విభ్రాంతి నొందెను. అందరూ సీమోను చూచి, సీమోను చేస్తున్న కార్యాలను చూచి, లేదంటే గారడీని చూచి విభ్రాంతి పొందుతుంటే ఈ సమయంలో అసలు సిసలైన శక్తి దేవుని దాసుల్లో ఉందని బయలుపరచడానికి ఫిలిప్పు అక్కడికి వెళ్ళి ఫిలిప్పు అక్కడ అద్భుత కార్యాలు, సూచక్రియలు చేస్తున్న కాలం, వాక్యంతో పాటు వాక్యాన్ని స్థిరపరచడానికి దేవుడు సూచక్రియలను, అద్భుతాలని వారికి సపోర్ట్ కింద ఇచ్చాడు కాబట్టి వారు ఆ కార్యాలు చేస్తూ మరి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. ప్రజలకి అర్థమవుతుంది ఫిలిప్పు చేసే కార్యాలు గొప్పవని, ఆ కార్యాలను బట్టి అతను చెబుతున్న మాటలు కూడా నమ్మదగినవని నమ్మి వారు బాప్తీసం పొందారు. స్త్రీలు, పురుషులు అందరూ కూడా బాప్తీసం పొందారు. ఈ క్రమంలో గారడీ సీమోను కూడా బాప్తీసం పొందాడు, నమ్మి బాప్తీసం పొందాడు. ఫిలిప్పుని ఎడబాయకున్నాడు. అంటే ఫిలిప్పు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాడు, ఫిలిప్పు ఏది చేస్తుంటే చూస్తున్నాడు, ఫిలిప్పుని వెంబడిస్తున్నాడు, అనుసరిస్తున్నాడు, ఎడబాయలేదు అని ఇక్కడ రాయబడింది. ఫిలిప్పు మరి ఆ ప్రాంతంలో ఎన్నో సూచక్రియలు, అద్భుత కార్యాలు, మహత్కార్యాలు చేస్తుంటే దగ్గరుండి చూస్తున్నాడు ఈ గారడీ సీమోను. వాటిని చూచి విభ్రాంతి నొందాడు. అందరినీ ఆశ్చర్యపరిచాడు గారడీలతో సీమోను. కానీ తానే తొలిసారి ఫిలిప్పు చేసిన కార్యాలను బట్టి అతడు విభ్రాంతి పొందాడు. అయితే విషయం ఏంటంటే ఫిలిప్పు మరి అనేక మందికి బాప్తీసం ఇస్తున్నాడు, అనేక సూచక్రియలు చేస్తున్నాడు. అన్యజనులు కూడా, సమరయులు కూడా మరి దేవుని వాక్యాన్ని అంగీకరించారని వర్తమానం యెరూషలేములో ఉన్న పెద్దలైన వారికి అందజేస్తే అక్కడి నుంచి పేతురు, యోహానులు సమరయ ప్రాంతానికి వచ్చారు. సమరయ ప్రాంతానికి వచ్చి వారు ప్రార్థన చేసి వారి మీద, అక్కడ ఉన్న ప్రజల మీద చేతులు ఉంచుతుంటే, వారు ఎప్పుడైతే ప్రజల మీద చేతులు ఉంచుతున్నారో ఆ చేతులు ఉంచుతున్న ఆ క్రమంలో ఎవరి మీద అయితే చేతులు ఉంచుతున్నారో ఆ వ్యక్తులకి మరి ఆ మనుషులకి పరిశుద్ధాత్మ అనేది రావడం దగ్గరుండి చూశాడు గారడీ సీమోను. అంటే ఇక్కడ అర్థమైంది, గారడీ సీమోనుకు అర్థమైంది ఏంటంటే ఫిలిప్పు అద్భుతాలు చేస్తున్నాడో కానీ ఫిలిప్పు అద్భుతాలు చేయడానికి ఇగో వెనకుండి తమ లేదంటే పేతురు యోహానులకే ఫిలిప్పు కంటే అధికమైన శక్తి ఉందని అక్కడ గ్రహించాడు. అంటే ఫిలిప్పు ఎప్పుడు ప్రార్థన చేసినా పరిశుద్ధాత్మ వారి మీద దిగిరాలేదు. ఫిలిప్పు ఎప్పుడు బాప్తిసం ఇచ్చినా వారి మీదకి పరిశుద్ధాత్మ దిగిరాలేదు, చేతులుంచినా దిగిరాలేదు. కానీ పేతురు యోహానులు చేతులుంచి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ వస్తుందంటే శక్తిని ప్రసాదించే సామర్థ్యం, పరిశుద్ధాత్మను ప్రసాదించే సామర్థ్యం, అంటే అద్భుతాలు చేయగలిగిన శక్తిని ప్రసాదించే సామర్థ్యం పేతురు యోహానులో ఉందన్న సంగతి ఈ గారడీ సీమోను గ్రహించాడు. గ్రహించి పేతురు గారిని యోహాను గారు ఒక చోట ఉంటే అక్కడికి చాలా విస్తారమైన ధనాన్ని పట్టుకెళ్ళి వారి ముందు పెట్టి, వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవరి మీద చేతులు ఉంచుదును వాడు పరిశుద్ధాత్మ పొందినట్లు ఈ అధికారం నాకు ఇయ్యుడని వారిని అడుగుతున్నాడు. చాలా ద్రవ్యం వారి ఎదుట ద్రవ్యం డబ్బులు పెట్టి, మీకు కలిగిన ఈ వరం మీరు ఎవరి మీదైతే చేతులు ఉంచుతుంటే వారికి పరిశుద్ధాత్మ వస్తుందే, ఈ వరం నాకు కావాలి, మీకు ఎంత డబ్బు కావాలో తీసుకోండి అని చాలా ద్రవ్యం వారి ముందు పెట్టాడు. పేతురు యోహానులకి చాలా కోపం వచ్చింది ఆ సందర్భాన్ని బట్టి. పేతురు గారు మాట్లాడతాడు. అందుకు పేతురు, నీవు ద్రవ్యం ఇచ్చి దేవుని వరమును సంపాదించుకొందునని తలంచుకొని ఎడల నీ వెంబడి నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీవు డబ్బులు ఇచ్చి సంపాదించుకోవాలనుకున్నావా? విశ్వాసం ద్వారా, దేవుని కృప ద్వారా ఉచితంగా వచ్చిన వరాలే కానివి డబ్బులతో సంపాదించుకునే వరాలు కావివి. ఇగో నీవు నీ వెండి నీతో కూడా నశిస్తుంది. ఇక్కడ ఒక మంచి మాట అంటారు ఏంటంటే 21లో, నీ హృదయమును దేవుని ఎదుట సరి అయినది కాదు. నీ హృదయం దేవుని ఎదుట సరైనది కాదు. అంతేకాదు కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. ఈ సువార్త ఈ పరిచర్యలో నీకు పాలు భాగం లేదు. కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని మారు మనసు పొంది ప్రభువుని వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. నీవు ఘోర దుష్టత్వములో దుర్నీతి బంధకములోనూ ఉన్నట్టు నాకు కనబడుతున్నదని పేతురు గారు చెప్పాడు. జాగ్రత్త, నీ పరిస్థితి ఏం బాగోలేదు, నీ చెడుతనాన్ని మానుకో, మారు మనసు పొందు, దేవుణ్ణి వేడుకో, నీ హృదయం యొక్క ఆలోచన ఇదంతా మారుతుందేమో అని పేతురు గారు సీమోన్ని హెచ్చరించాడు గట్టిగా. డబ్బు వల్ల వచ్చేది కాదు ఈ వరాలు అని. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ గారడీ సీమోను నమ్మాడు, విశ్వసించాడు, బాప్తిసం పొందాడు, ఫిలిప్పును వెంబడిస్తున్నాడు. ఆ కాలక్రమంలో తాను దేవుని వలన లాభం సంపాదించుకోవాలన్న ఆశ మాత్రం తనలో పోలేదు. దైవభక్తి లాభసాధనం అనుకున్నాడు. అతను ఏమనుకున్నాడంటే, ఈ విధంగా నాకు కూడా పరిశుద్ధాత్మను అనుగ్రహించి వరం వస్తే నేను ఎవరికి పడితే వారికి ఇవ్వగలను. గారడీలు చేసి ప్రజలను మోసగించిన ఆ స్వభావం మారలేదు అతని దగ్గర. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, నేను ఈ నిజమైన శక్తిని పంచి నేను ఇంకా ఇప్పుడు ఇచ్చిన వారికి ముందు పెట్టిన డబ్బు కంటే ఎక్కువ డబ్బుని సంపాదించుకోగలను. అంటే ఇతను ఏమనుకున్నాడంటే, దైవభక్తి, విశ్వాస సంబంధమైన దైవభక్తి లాభ సాధనము అనుకున్నాడు. లాభ సాధనం. అందుకే పేతురు గారు రాసిన, తిమోతి గారికి పౌలు గారు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా అంటాడు, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నది. సంతుష్టి సహితమైన భక్తి లాభం, నీ జీవితానికి లాభం. కానీ కొందరైతే ఎలా ఉన్నారంటే 5వ వచనంలో చెడిపోయిన మనసు కలిగి ఉన్నారు, సత్యహీనులై దైవభక్తి లాభ అనుకునే మనుషుల మధ్య వ్యర్థ వివాదం కలుగుతున్నదని చెప్పాడు. దైవభక్తి లాభం, దేవుని భక్తి చేయడం లాభం, మనం పరిచర్య చేయడం లాభం, దానివల్ల మనం సంపాదించుకోవచ్చు, మనం బ్రతకొచ్చు అని జీవనోపాధి కోసం భక్తి మార్గాన్ని ఎంచుకున్న ఎంతోమంది ప్రబుద్ధులకి గారడి సీమోను పాఠం ఏంటంటే అతని హృదయం దేవుని ఎదుట సరైంది కాదు. ఈరోజు ఈ గారడి సీమోను లాంటి వారు అనేక మంది ఉన్నారు. సేవే జీవన విధానంగా మార్చుకుని చాలామంది సేవనే మరి తాను జీవనోపాధిగా మలుచుకున్న వారు అనేక మంది ఉన్నారు. ఏమంటే సేవ ఎక్కువైపోయి ఏమంటే పరిచర్య చేయడానికి సమయం లేని సమయంలో మన పనిపాట్లు మాని సేవ మీద ఆధారపడినా పర్వాలేదు, కానీ ఏ పని పాటు లేకుండా సేవే జీవన ఆధారంగా మలుచుకున్న వారు అనేక మంది ఉన్నారు. ఇది చాలా ప్రమాదం, ఇది చాలా ప్రమాదం. కాబట్టి ఇక్కడ చెబుతున్న మాట ఏంటంటే, ఇదిగో దైవభక్తి లాభసాధనం అనుకున్న, లాభసాధకం అనుకున్న సీమోను పేతురు అతని హృదయం సరైంది కాదని దేవుడు సాక్ష్యమిచ్చాడు. కాబట్టి ఇలాంటి మనుషులు అనేక మంది మన సమాజంలో ఉన్నారు. భక్తిని అడ్డం పెట్టుకొని భోగాలను అనుభవించేవారు అనేక మంది ఉన్నారు. భక్తిని అడ్డం పెట్టుకొని సంపాదించుకున్న వారు అనేక మంది ఉన్నారు. భక్తిని అడ్డం పెట్టుకొని సకల సౌకర్యాలను అనుభవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. భక్తిని అడ్డం పెట్టుకొని ఎదుటి వారిని మోసగించేవారు చాలామంది ఉన్నారు. ఇలాంటి వారందరికీ గారడి సీమోనే మూలం. గారడి సీమోన్ అంటే వాళ్ళు వీళ్ళందరూ. గారడి సీమోన్ బయటపడ్డాడో ఈరోజు అనేక మంది బయటపడకుండా వారి జీవన విధానాన్ని కొనసాగించుకుంటున్నారు. కాబట్టి దైవభక్తి లాభసాధకమే, అది సంతుష్టి సహితమైన దైవభక్తి లాభసాధకం. అంతేగాని మనం బ్రతకడానికి ఇది లాభసాధకం అనుకున్న మనుషుల మధ్య వ్యర్థ వివాదాలు కలుగుతున్నాయి. సంఘాల మధ్య సంఘాలకు పొసగడం లేదు, ఒకరి సంఘం అంటే మరొకరు పడట్లేదు. కారణం దైవభక్తి లాభసాధకం. నా విశ్వాసులు చెదిరిపోతే నాకు లాభం పోద్ది, నా విశ్వాసులు వారి మాట అంటే లాభం పోద్ది అన్న స్వభావాలు కలిగి వారు సంఘాలను చీల్చే ప్రయత్నం, సంఘాలని ఒక గుంపుల కింద వారు మార్చుకుని ఎటు వెళ్లకుండా కప్పలో నూతిలో కప్పలాగా మార్చేసిన సందర్భాలు అనేక సంఘాల్లో మనకు కనబడుతున్నాయి. కాబట్టి దైవభక్తి లాభసాధకమే, అది సంతుష్టి సహితమైనది. విశ్వాస సంబంధమైన దైవభక్తి నీ ఆత్మకు లాభకరమైనది. ఇదిగో చెడిపోయిన మనసు కలిగిన దైవభక్తి లాభసాధకం కాదు. వారు అనుకుంటున్నారు లాభసాధకమని, ఈ లోకం వరకే పరిమితం. ఈ లోకం దాటిన తర్వాత దాని యొక్క పర్యవసనం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అనుభవిస్తారు.